Chandrababu Naidu గారి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల్లో చాలా విషయాల్లో వ్యతిరేకత ఎదుర్కొంటూ ఉన్నారు. చాలా అవినీతి ఆరోపణలు కింద నుంచి పై స్థాయి వరకు కూటమి పార్టీలకు సంబంధించిన వాళ్ళే కాకుండా అధికారులు, ఉద్యోగులు అందరిది కూడా అదే బాటే, నీది నాది ఒకటే కథ అన్నట్టు అందరూ ఆ ప్లాట్ఫామ్ మీదే సాగుతూ ఉన్నారు. ఈ విషయం నేను మీరు మీరు చెప్పడం కాదు, ఒకానొక స్టేజ్లో తెలుగుదేశం పార్టీ కరపత్రికలు దీన్ని ఆపుకోలేకపోతున్నాయి, కూటమి పార్టీలకు సంబంధించిన నేతలు కూడా దీన్ని బయట పెట్టకుండా ఉండలేకపోతున్నారు. అంటే ఓవర్ఫ్లో అయిపోతూ ఉంది. తాజా లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే మధ్యాహ్న భోజనంలో కోడిగుడ్లు కూడా తినేస్తున్నట్టు. ఒకసారి పెడతారట, ఒకసారి పెట్టరట. పెట్టినా పెట్టకున్నా కనుక పెట్టేశారు ఇచ్చేశారని చెప్పి ఆ ఇంటెంట్ పెడుతున్నారట, బిల్లులు మాత్రం కొట్టేస్తున్నారట. కానీ ఆ కోడిగుడ్లు ఎవరు తింటున్నారో తెలియడం లేదట. ఆ విషయం నేను మీరు చెప్పారనుకోండి, నిజాలు చెప్పినా లేకుంటే నిజాలని వైసీపీ వాళ్ళు చెప్పారనుకో, ఇంకొకరు చెప్పారనుకో, లేకుంటే నేను మీరు ఇంకొకరు ఈ నిజాలు చెప్పినా కూడా ఎవడో వస్తాడు వాడు, అయ్యా అంత ఫేకు, ఇదంతా అబద్ధం అని చెప్పి ఎదురుదాడికి దిగుతారు. కానీ ఇప్పుడు మధ్యాహ్నంలో భోజనంలో కోడిగుడ్లను కానీ తినేస్తున్నారని చెప్పింది స్వయాన టీడీపీ ఎం ఎమ్మెల్సీ, అది కూడా జ ఏమంటారు జెడ్పీ సర్వసభ్య సమావేశంలోనే టీడీపీ ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి. ఆయన ఏమన్నారు, అనంతపురంలో జరిగిన సర్వసభ్య సమావేశంలో ప్రభుత్వ పాఠశాలల్లో అందించే మధ్యాహ్న భోజనంలో గుడ్డు మాయమవుతుంది, ఎప్పుడు ఇస్తారో తెలియదు, అసలు ఇస్తారో లేదో తెలియదు, విషయం ఉన్నతాధికారుల నుంచి హెడ్ మాస్టర్ వరకు అందరికీ తెలిసిన ఎవరూ నోరు మెదపరు, అందరూ అందరే అంటే అందరూ దొంగలే అని, బిల్లులు మాత్రం ఎంచక్కా ఇచ్చేస్తున్నారు ఈ అని చెప్పి ఏకంగా ఆయన జిల్లా పరిషత్ వేదికగా MLC Ram Gopal Reddy, T D P M L C తీవ్ర స్థాయిలో ఆయన విమర్శలు గుప్పించారు. ప్రభుత్వ పాఠశాలల్లో మధ్యాహ్న భోజనంలో కోడిగుడ్డు మాయం చేసి పేద పిల్లల కడుపు కొడుతున్నారని, తద్వారా కోట్లు దోచుకుంటున్నారు అని, పేద పిల్లల కడుపు కొట్టి ఆ కోట్లు దోచుకుంటే మీకు ఆ తిండి కూడా అరగదని, ఇంత జరుగుతున్న అధికారులు ఎందుకు పట్టించుకోవట్లేదని, ఒకవేళ దీన్ని సరిదిద్దకపోతే నేను కలెక్టరేట్ ఎదుట నిరాహార దీక్షకు దిగుతాను అని ఆయన తీవ్రంగా ధ్వజమెత్తడంతో ఒక్కసారిగా సమావేశంలో కలకలం రేపిందట. కలెక్టర్ సీరియస్గా స్పందించారట. కొందరు ఎంఈఓలకు ఛార్జ్ మెమోలు ఇచ్చారట. కోడిగుడ్ల మాయంపై ఇతర శాఖల అధికారులతోనూ కమిటీ వేసి విచారణ చేయిస్తామని, వాస్తవమని తేలితే చర్యలు తీసుకుంటామని కలెక్టర్ అయితే స్పష్టం చేశారట. గుడ్డు సరఫరా కాంట్రాక్టర్ ఎవరో కూడా జిల్లా విద్యాశాఖ అధికారులకు తెలియదు, అంత దారుణంగా ఉన్నారు వీళ్ళని చెప్పారట ఎమ్మెల్సీ. అధికారులు ఇంత నిర్లక్ష్యంగా ఉంటున్నారు, ఇలా అయితే ఎలా పర్యవేక్షిస్తున్నారో కూడా అర్థం కావట్లేదు. ఎవడో సబ్ కాంట్రాక్టర్ అట ఆ గుడ్లు సరఫరా చేస్తారంటారు, వాడు ఏడ సరఫరా చేస్తున్నారు, వాడు ఇచ్చినా ఇవ్వకున్నా హెచ్ఎంలేమో ఇచ్చారు తింటూ తినేస్తున్నారు పిల్లలు అని చెప్పి బిల్లులు పెడుతూ ఉన్నారట.
ఒరే నీ పాసుగుల, చివరికి పాఠశాలలో వంట ఏజెన్సీలు, హెల్పర్లు సైతం ఈ ఈ ఈ అవినీతి అక్రమాల్లో పాలు పంచుకుంటున్నారట. హెల్పర్లు, ఏజెన్సీలు, హెడ్ మాస్టర్లు, విద్యాశాఖ అధికారులు, ఆ పైన సబ్ కాంట్రాక్టర్లు, కాంట్రాక్టరు, పైన ఎంఏ అందరూ పిల్లలు గుడ్లు తినేస్తున్నారట. తల తల ఇంత పంచుకుంటున్నారట బిల్లులు. గుడ్లు సరఫరా చేయకుండా చేసినామని చెబుతున్నారట. ఎన్ని అవసరం అని సరఫరా చేయట్లేదట, సరఫరా చేసినామని చెప్పి కా కాంట్రాక్టర్ బిల్లులు వసూలు చేసుకుని మంచి కింద పంచుకుంటున్నారట. భలే ఉందా నిజంగా, అదే భలే ఉన్నారు నిజంగా. ఆ తిండి కానీ సక్రమంగా పెట్టట్లేదని చెప్పి చాలా కంప్లైంట్లు. కొన్నిసార్లు తిండి పెట్టట్లేదని ఖాళీ ప్లేట్లు తీసుకొని వస్తున్నారు పిల్లలు. ఎవరు పట్టించుకుంటారు? అంతా ఎదురుతాడే. ఇప్పుడు టీడీపీ ఎమ్మెల్సీని అంటున్నారు. మరి ఇప్పుడు ఎవరు ఎవరు సమాధానం చెప్పాలా?